ఇలా ఇంట్లో షాపింగ్ బ్యాగ్స్ అనేవి ఎక్కువగా ఉన్నప్పుడు వీటిని మనకి అందుబాటులో ఉండే విధంగా, కావలసినప్పుడు టక్కుని తీసుకునే విధంగా నీట్గా ఎలా ఆర్గనైజ్ చేసుకోవచ్చు అనేది చూద్దాం. ఇందుకోసం మన దగ్గర ఇటువంటి పేపర్ బ్యాగ్స్ అనేవి ఉంటుంటాయి కదండి. ఇవి పెద్దగా వెయిట్ కాయలేవని చెప్పి పక్కన పెట్టేస్తుంటాం. అలా పక్కన పెట్టేయకుండా వీడియోలో చూపిస్తున్నట్లుగా పైన ఉన్నటువంటి పేపర్ పార్ట్ అంతా లోపలికి అందంగా ఒకే సైజులో ఉండే విధంగా ఫోల్డ్ చేయాలి. ఇలా ఫోల్డ్ చేశాక ఇప్పుడు బ్యాగ్ స్టిఫ్గా ఉండడం కోసం మీ దగ్గర ఉన్నటువంటి కార్డ్బోర్డ్ని వీడియోలో చూపిస్తున్నట్టుగా పేపర్ బ్యాగ్లో లోపల అడుగున వేయండి. ఇప్పుడు దీనిలోకి వీడియోలో చూపిస్తున్నట్లుగా అన్ని షాపింగ్ బ్యాగ్స్ను కూడా ఒకే సైజులో ఉండే విధంగా ఫోల్డ్ చేసి ఇలా పేపర్ బ్యాగ్లో నీట్గా ఆర్గనైజ్ చేసుకుంటే చూడండి, మనకి బయట కొనే పని లేకుండా ఒక అందమైనటువంటి స్టోరేజ్ బాస్కెట్ అనేది రెడీ అయిపోయింది. ఇది చూడడానికే కదండి, బ్యాగ్స్ని మనకు అవసరమైనప్పుడు తీసుకునేందుకు కన్వీనియంట్గా కూడా ఉంది. దీన్ని మనం కిచెన్ కబోర్డ్లో కానీ ఇలా బెడ్ కింద కానీ పెట్టుకుంటే మనకి అవసరమైనప్పుడు తీసి యూజ్ చేసుకోవచ్చు. ఇలా కొంచెం ఆలోచిస్తే మనకి పనికిరావు అన్న వాటిని కూడా చక్కగా ఉపయోగించుకోవచ్చు. ఒకసారి హెడ్ బాత్ చేసిన హెయిర్కే నెక్స్ట్ డే మరలా కొద్దిగా షాంపూ చేయవలసి వస్తుంది కదండి. అలాంటప్పుడు ఇలా కొద్దిగా షాంపూని మనం యూజ్ చేసి మిగిలిన షాంపూని ఎక్కడైనా పెట్టినప్పుడు అది కొంచెం సేపటికే కింద పడిపోయి షాంపూ అంతా కూడా ఇలా వేస్ట్ అయిపోతుంటుంది కదండి. షాంపూ అనేది ఇలా వేస్ట్ అవ్వకుండా ఉండాలి. అలాగే మరలా మనం షాంపూ చేసుకునేంత వరకు కూడా మిగిలిన షాంపూ అనేది షాంపూ ప్యాకెట్లోని అలాగే ఉండాలి అంటే వీడియోలో చూపిస్తున్నట్లుగా ఇలా షాంపూ ప్యాకెట్ని కట్ చేసిన తరువాత రెండు క్లిప్స్ తీసుకుని ప్యాకెట్కి చివరలో ఇలా వీడియోలో చూపిస్తున్నట్లుగా పెట్టండి. ఇలా క్లిప్స్ని పెట్టిన తర్వాత మీరు ఈ ప్యాకెట్ని ఎక్కడైతే పెట్టాలి అనుకుంటున్నారో అక్కడ పెట్టండి. ఇలా పెట్టడం వల్ల మరలా ఇంకోసారి హెయిర్ వాష్ చేసుకోవడానికి మిగిలిన షాంపూ అనేది యూజ్ అవుతుంది. అలాగే షాంపూ కూడా వేస్ట్ అవ్వకుండా ఉంటుంది. టిప్ నచ్చితే ట్రై చేయండి. అలాగే వీడియోకి తప్పకుండా ఒక లైక్ చేయండి. ఆన్లైన్లో మనం ఏవైనా ఇంటికి అవసరమయ్యేటువంటి పెద్ద పెద్ద వస్తువుల్ని ఆర్డర్ పెట్టినప్పుడు అవి ఇటువంటి పెద్ద పెద్ద కార్డ్బోర్డ్ బాక్సెస్లో వస్తుంటుంటాయి కదండి. ఈ బాక్సులు చాలా గట్టిగా ఇంకా బిగ్ సైజులో ఉంటాయి కాబట్టి వీటిని పాడేయకుండా మన కొన్ని అవసరాలకు వీటిని ఎలా యూజ్ చేసుకోవచ్చు అనేది చూడండి. అందుకోసం బాక్స్కి పైన ఉండేటువంటి ఈ సైడ్ పీసెస్ అన్నిటిని కట్ చేసేయాలి. ఇప్పుడు ఇది మనకి ఒక స్టోరేజ్ బాక్స్ లాగా, అంటే దీన్ని మనము వాడేసినటువంటి బట్టలు వేసుకునే లాండ్రీ బాస్కెట్ లాగా యూజ్ చేసుకోవచ్చు అన్నమాట. ఇది చాలా లోతుగా ఉండటం వల్ల లాండ్రీ బాస్కెట్లో కంటే కూడా ఇందులో చాలా ఎక్కువగా బట్టలను వేసుకోవచ్చు అనమాట. అంతేకాదండి, ఇది రెక్టాంగిల్ షేప్లో ఉండటం వల్ల ఇది రూమ్లో చాలా తక్కువ స్పేస్లో ఎక్కడైనా ఒక కార్నర్లో దీన్ని పెట్టొచ్చు. ఇది ఇంకొంచెం నీట్గా కనిపించడానికి ఏదైనా వాడనటువంటి ఓల్డ్ డిజైన్డ్ క్లాత్ని బాక్స్ పైన వేసి నీట్గా దీన్ని అరేంజ్ చేసుకోవచ్చు. టిప్ నచ్చితే ట్రై చేయండి.